రాధా కృష్ణ పార్ట్ వన్. రైలు వేగంగా వస్తుంది. కూ అన్న దాని కూత ఆ పరిసరాలలో విచిత్రంగా మారుమోగి దిగంతాలలోకి పాకిపోతుంది. చిక్ చిక్ జిగ్ జిగ్ అన్న దాని చక్రాల మోత జీవన సంగీతంలో లయలా ఉంది. భగభగలాడుతూ మండుతున్న ఎర్రటి మంటతో ముందుకు వస్తున్న ఇంజిన్ గుండెల్లో కష్టాల కొలిమిని దాచుకుని బరువు బాధ్యతలనే పెట్టెలని అనేకం మోస్తూ ముందుకు సాగిపోతున్న మనిషిలా ఉంది. అది వెళ్తున్న పట్టాలు విధి వ్రాసిన గీతల్లా ఉన్నాయి. కొండల్లోంచి కోనల్లోంచి వస్తున్న ఆ రైలు జీవితం అంటే ఇదిగో ఇలాంటి నా పరుగే సుమా అని హెచ్చరిస్తున్నట్టుగా ఉంది. నేను వెళ్ళే ఈ దోవలో ఇవిగో ఇలాంటి నిరాశల్లాంటి మరుభూములు ఉంటాయి. ఇవి శూన్యంగా మనిషికి నిస్పృహ కలిగించేట్టు ఉంటాయి. ఇదిగో ఇలా ఓపిగ్గా వాటిని దాటితే కళకళలాడే పచ్చటి చేలు వస్తాయి. జీవితంలో అనుకోకుండా ఇలా ఎత్తులుంటాయి. వాటిని జాగ్రత్తగా మనం వేగం తగ్గించుకొని ఎగబ్రాకి మళ్ళీ ఇలా జారగలిగితే మనం ఎటూ తూలిపడని అదృష్టవంతులం అవుతాం. అక్కడక్కడ ఇలా అనుకోని సమస్యల్లాంటి పెద్ద పెద్ద వంతెనలు కూడా వస్తూ ఉంటాయి. మనకి కాస్త ఓర్పు నేర్పు ఉంటే ఇలా సంతోషంగా సునాయాసంగా దన్ దన్ మంటూ దాటేయగలుగుతాం. అప్పుడు ఎలాంటి చీకు చింత లేని ఇలాంటి ఆరుబయలులో జీవితం వేగంగా వెళ్ళిపోతుంటే ఎంత హాయిగా ఉంటుంది. అదుగో ఆకాశంలో ఎగిరే ఆ తెల్ల మబ్బుల్లా, చెట్ల మీద ఎదిగే ఆ పక్షుల్లా సుఖంగా, స్వేచ్ఛగా, ఆనందంగా ఉంది కదూ! అవునా? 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 అవును, అవును, అవును. ఆ రైలులో మొదటి తరగతి పెట్టెలో కిటికీ దగ్గర కూర్చుని బయట వేగంగా పరుగెత్తే చెట్లని, దాటిపోతున్న పొలాలని, వంతెనల్ని తదేకంగా చూస్తున్న స్ఫురద్రూపి అయిన ఒక యువకుడు మనస్సులో పదే పదే అనుకున్నాడు. అవును, ఈ జీవితం కూడా ఒక రైలు ప్రయాణం లాంటిదే. మనం ఎక్కాల్సిన తరగతిని మన అర్హతను బట్టి నిర్ణయించి భగవంతుడు టికెట్ ఇచ్చి రైలు ఎక్కిస్తాడు. ఆ జీవితపు రైలు ఆయన గీసిన రాతల పట్టాల వెంట క్రమం తప్పకుండా పరుగెత్తుతుంది. ఒక జీవిత కాలం పాటు ఈ ప్రయాణం జరుగుతుంది. ఇందులో ఎన్నెన్ని మజిలీలు, ఎంతమందో తారసపడతారు. ఎక్కడో మనం దిగి వెళ్ళిపోవలసిన స్టేషన్ వస్తుంది. అతను అడ్డంగా ఉన్న కిటికీ చువ్వలకి తల ఆనించి కళ్ళు మూసుకున్నాడు. విదేశాలు వెళ్ళినా అతని మనసు ఎప్పుడూ ఇక్కడే ఉంది. ఎప్పుడెప్పుడు స్వస్థలం చేరుకుంటానా అనే తపనతో, ఒంటరితనంతోనే ఇన్ని సంవత్సరాలు గడిపాడు. ఇన్నాళ్ల నుంచి అతను ఎంతో ఓపికగా వేచి చూసిన క్షణం రానే వచ్చింది. అతని మనసు ఆనంద డోలికలలో ఊగులాడుతుంది.
అదొక సుఖమైన అనుభవం. కోరుకున్నది లభించిన దివ్యక్షణం. పరవశాన్ని కలిగించే స్వాప్నికావస్థ. రైలు వేగం తగ్గింది. కూత వేసింది. స్టేషన్ వచ్చినట్లుగా ఆగింది. అతను ఉలిక్కి పడ్డట్టుగా కళ్ళు తెరిచాడు. ఆ ఊరు పేరు చూశాడు. తను దిగాల్సిన మజిలీ అది కాదన్నట్టుగా పక్కన పడేసిన పేపర్ చేతిలోకి తీసుకుని చూడసాగాడు. లావుగా పొట్టిగా గుబురు మీసాలు ఉన్న ఒక ఆసామి ఆ పెట్టెలోకి ఎక్కి ఆ యువకునికి ఎదురుగా ఉన్న బెర్త్ మీద కూర్చున్నాడు. రైలు మళ్ళీ కదిలింది. ఆ యువకుడు టైం చూసుకున్నాడు. తను దిగాల్సిన చోటు చేరాలంటే ఇంకా అరగంట పడుతుంది. అతను పేపర్ ఒడిలో పెట్టుకుని మళ్ళీ బయటికి చూడసాగాడు. ఎదురుగా ఉన్న మీసాల ఆసామి పలకరించాడు. బాబూ, ఏ ఊరు మీది? సీతారామ. ఎంతో ఆత్మీయతతో ఆ పేరు ఉచ్చరిస్తున్నట్టుగా అన్నాడతను. నీ పేరేమిటి? కృష్ణ. సీతారామపురంలో ఎవరైనా బంధువులున్నారా? అది నా స్వస్థలం. మీసాల ఆసామి అలాగా అన్నట్టు చూశాడు. కాస్త ఆగి మళ్ళీ అడిగాడు. సీతారామపురమా? అవును. కృష్ణ ఆయన చాదస్తాన్ని విసుక్కోలేదు. చిరునవ్వుతో చూశాడు. సీతారామపురంలో కోదండరామయ్య అని ఒక ఆయన ఉండాలే, ఉన్నాడా ఇప్పుడు? లేరు, నాలుగేళ్ల క్రితం పోయారు. అయ్యయ్యో, అలాగా! ఎంత మంచివాడు. ఆయన మీకెలా తెలుసు? కృష్ణ కుతూహలంగా అడిగాడు. నాకు తెలియదులే, మా నాన్నకి పరిచయం. ఒకసారి నా చిన్నతనంలో మా నాన్న వెంట ఆ ఊరి సంతకి ఎడ్ల జత బేరానికి వెళ్ళాను. అప్పుడు వాళ్ళ ఇంట్లో భోజనం చేశాను. ఆహా, ఏం పెరుగు, గడ్డ పెరుగు! అంత కమ్మటి పెరుగు నా జన్మలో నేను మళ్ళీ ఎక్కడా తినలేదనుకో. ఆవకాయ, కందిపొడి, వంకాయ కూర, గోంగూర పులుసు, ఓహో, వాటి గుమగుమాయింపు ఇప్పటికీ నాకు గుర్తుంది. ఆయన ముక్కు ఎగబీల్చాడు. అసలు ఆ రోజులు, ఆ మర్యాద వేరనుకో అన్నాడు. కృష్ణ అవునన్నట్టు తలూపాడు. అప్పుడు ఎవరు పరాయి వాళ్ళకి ఎంత పెడితే అంత ఘనం. ఇప్పుడో ఎవరికి వారు ఎంత మిగుల్చుకుంటే అంత గొప్ప. ఆయన ఉంగరాల చెయ్యి తిప్పుతూ అన్నాడు. కృష్ణ ఆయన మాటల్ని వినటంలేదు. కిటికీ వైపు తల తిప్పాడు. రైలు వేగం మళ్ళీ తగ్గింది. సీతారామపురం అన్న బోర్డు కనిపించింది. ఆ బోర్డుని చూడగానే అతని కళ్ళు తల్లిని చూసిన చిన్న పిల్లాడిలా ఆనందోత్సాహాలతో నిండిపోయినాయి. రైలు ఆగింది.
అతని కోటు చేతిమీద వేసుకుని పెట్టె పట్టుకుని గుమ్మం దగ్గరికి వచ్చాడు. కమ్మీ పట్టుకుని క్రిందకు దిగాడు. అతన్ని అక్కడ దింపేసిన రైలు తన ఒక మంచి పని చేశానన్న హుషారుతో విజిల్ వేస్తున్నట్టుగా కూతవేస్తూ వెళ్ళిపోయింది. అతను కుడి చేతిలో పెట్టెతో, ఎడమ చేతిమీద కోటుతో ఒక్క క్షణం అక్కడే నిలబడిపోయాడు. పాతగా, చిన్నగా ఉన్న ఆ రైలు స్టేషన్, దాని ఆవరణలో ఉన్న పెద్ద మర్రిచెట్టు, దానిమీద పిట్టల కలకలం, దూరంగా గిలకల బావి, అక్కడనుంచి నీళ్లు మోసుకు వెళ్తున్న ఆడవాళ్ళు, పచ్చటి చేలు పంటకాలువ అన్నీ అలాగే ఉన్నాయి. రవ్వంత కూడా మార్పు రాలేదు. ఆ ప్రశాంతమైన పరిసరాలలో ఆ పిట్టల కలకలం, ఆరుబయట నేలమీద నుంచి వీస్తున్న గాలి చప్పుడు అతని చెవులకు అద్భుతమైన సంగీతంలా వినిపిస్తోంది. కృష్ణా! సుపరిచితమైన గొంతు వినిపించింది. అతను తిరిగి చూశాడు. ఎదురుగా దబ్బపండులా నిగనిగలాడుతున్న ఒక వయసు మళ్ళిన వ్యక్తి గొడుగు పట్టుకుని కనిపించాడు. ఆయన పంచె కట్టుకుని పాతకాలపు కోటు వేసుకుని ఉన్నాడు. ఆయన నుదుటి మీద నిలువుగా ఉన్న మూడు నామాలు ఆయన్ను వైష్ణవ భక్తుడని చెబుతున్నాయి. ఆయన మెడ చుట్టూ చుట్టుకుని వెనక్కు వెళ్ళిన జరీపేటు ఉత్తరీయం ఆయన చాలా పెద్ద మనిషి సుమా అని తెలియజేస్తున్నట్టుగా ఉంది. ఆయన్ని చూడగానే కృష్ణ ముఖంలో సంభ్రమాశ్చర్యాలు ముప్పిరిగొన్నాయి. మాష్టారూ మీరు వచ్చారా? నా టెలిగ్రాం అందిందా? అన్నాడు. అరగంట క్రితమే అందిందయ్యా. సోముల్ని బండి కట్టమని ఆదరా బాదరా వచ్చాను. ఇద్దరూ స్టేషన్ దాటి బయటకు వచ్చారు. మాష్టారు సోముల్ని కేకవేసి పిలిచారు. బండి కృష్ణ ఉన్న చోటుకు వచ్చి ఆగింది. సోములు కృష్ణ చేతిలో పెట్టె అందుకుని బండిలో పెట్టాడు. కృష్ణా! ఇన్ని సంవత్సరాలు విదేశాలలో ఉండి వచ్చిన నువ్వు మన ఊరి బండి ఎక్కటం మర్చిపోలేదు చమత్కారంగా అన్నారు ఆయన. భలేవారు మాష్టారూ! పక్షి గాలిలో ఎగరడం, చేప నీళ్ళలో ఈదడం ఎక్కడైనా మర్చిపోతుందటండీ? అంటూనే సునాయాసంగా బండి కమ్మీ పట్టుకుని ఎక్కి కూర్చున్నాడు. ఊరికే అన్నానోయ్! నిన్ను చూడగానే నువ్వేమీ మారలేదని వెంటనే అనుకున్నాను. ఏం మారలేదంటారా మాష్టారూ? ఆయనకి చెయ్యి అందిస్తూ అన్నాడు. మారావు స్వభావంలో కాదు, రూపంలో, రంగులో. రంగు వచ్చింది ఒళ్ళు చేశావు. ఆయన కూడా బండిలో కూర్చుంటూ అన్నాడు. బండి నడక ప్రారంభించింది.
ప్లేన్ లో, రైలులో వేగంగా వచ్చిన నీకు ఈ బండి ప్రయాణం తాబేలు నడకలా లేదూ? మాష్టారు మళ్ళీ అడిగారు. కాదు మాష్టారూ! వేగంలో దేన్నీ స్థిర చిత్తంతో గమనించలేం. నిదానంలో ప్రశాంతత వుంది స్పష్టత వుంది. బండి చక్రం గుంటలో పడటంతో ఇద్దరూ ఎగిరిపడ్డట్టు అయ్యారు. మాష్టారూ! దెబ్బ తగిలిందా? ఆదుర్దాగా అడిగాడు కృష్ణ ఆయన నుదుటిమీద చెయ్యి వేస్తూ. లేదు. ఈ మాత్రం ఎదురు దెబ్బలు మాకు ఈ పల్లెటూరి ప్రయాణంలో అలవాటే కృష్ణా! నీ పుణ్యమా అని ఈ ఊరికి ఒక మంచి హాస్పిటల్ వస్తుంది. అలాగే ఈ రోడ్డు కూడా బాగుపడితే. అలాగే మాష్టారూ! చూద్దాం. బండి ఊరి మొదట్లో ప్రవేశించింది. అక్కడ ఒక చెరువు వుంది. దాని నిండా ఎరుపు, తెలుపు కలువపూలు విరబూచి వున్నాయి. కృష్ణ చూపులు తదేకంగా ఆ కలువ పూల మీదనే నిలిచినాయి. అతని చెవుల్లో కిలకిల నవ్వు వినిపించింది. ఆ నవ్వు గుర్తుకు రాగానే అతని ముఖంలో నీలి నీడలు తారట్లాడినాయి. కళ్ళు గత స్మృతులని చూస్తున్నట్టు పరధ్యానంగా అయినాయి. బండి ముందుకు సాగి మలుపు తిరగటంతో చెరువు కనుమరుగయింది. కృష్ణా! ఏమిటలా చూస్తున్నావు? మన ఊరు ఏమీ మారలేదేమనా? మాష్టారు అడిగారు. కాదు. ఈ ఊరు ఎంత అందంగా, ఎంత ప్రశాంతంగా వుందో గమనిస్తున్నాను. ముని కన్యల్లా నిరాడంబరంగా తన అందం తనకే తెలియని ముగ్ధురాలిలా వుంది. మాష్టారూ! సిటీల్లోని ఆ సందడి, ఆ వేగం, ఆ ఇరుకు చూసిన తర్వాత ఇక్కడికి వస్తే మనసు పంజరంలో నుంచి బయటపడిన పక్షిలా హాయిగా, ఆనందంగా వుంది. ఇంతలో బండి గుడి పక్కనుంచి వెళ్తుండటం చూసి ఆయన రెండు చేతులూ ఎత్తి నుదుటిని ఆనించుకుని కేశవా! తండ్రీ! అంటూ నమస్కరించాడు. కృష్ణ ఆ గుడివైపే చూస్తున్నాడు. అతని చెవుల్లో గల్లు గల్లు మంటున్న పాదాల గజ్జెల ధ్వని వినిపించింది. మాష్టారు అతని చేతిమీద తడుతూ పిలిచారు. కృష్ణా! ఆ స్కూలు చూడు. మొన్న వానలకి ఆ పాక ఎగిరిపోయింది. చందాలు పోగుచేసి ఆ పాకకి తాటి ఆకు కప్పించేసరికి నా తాతలు దిగివచ్చారు. వాన వస్తే స్కూలుకు సెలవే కదా! స్కూలు సరిగ్గా లేకపోతే మీ పిల్లలకి ఇబ్బంది అంటే అసలు మా పిల్లల్ని స్కూలుకే పంపమంటారు. ఈ మనుషులు ఏమీ మారలేదయ్యా! మన పక్క ఊళ్ళ వాళ్ళు చూడు స్కూలు, లైబ్రరీ అంటూ ఎన్ని సమకూర్చుకున్నారో. కనీసం ఆ ఊరిలో పిల్లలు ఎంత బాగా చదువుకుంటున్నారో చూసి అయినా తెలుసుకోవచ్చు కదా! ఊహూ నేర్చుకోరు. మనం ఏదైనా చెబితే చేదు మాత్ర మింగినట్లుగా తప్పనిసరిగా ఒప్పుకుంటారు. అంతే.
ఈ ఊరు రావాలంటే ఒక్క టీచరు ఒప్పుకోవటం లేదు కదా! వీళ్ళ దురదృష్టం కదూ? వాళ్ళ తప్పేం లేదు మాష్టారూ! వాళ్ళల్లో ఎవ్వరూ ఈ ఊరు విడిచి వెళ్ళరు. ఎవరైనా తెగించి వెళ్ళి బయట ప్రపంచం చూసి వస్తే తన వారికి నచ్చచెప్పగలిగే తెలివితేటలు వస్తాయి. ఏమో కృష్ణా! ఇదివరకయితే నాకు ఏది చెప్పటానికైనా ఓపిక వుండేది. వయసు పైనబడటం వల్లనో ఏమో వాళ్ళ మూర్ఖత్వం చూస్తే చిరాకు వేస్తోంది. బండి ఊరిలో ప్రవేశించి వెళ్తోంది. కావిళ్ళతో నీళ్ళు మోసుకు వెళ్తున్నవాళ్ళు, ఎడ్లని పొలాలకి తోలుకు వెళ్తున్నవాళ్ళు మాష్టారుగారిని పలుకరిస్తున్నారు. ఆయన వెంట వున్న యువకుణ్ణి విచిత్రంగా చూస్తున్నారు. బండి మెరక వీధుల్లోంచి వెళ్తోంది. ఆ ఊరికంతటికీ పెద్ద ఇల్లుగా కనిపిస్తున్న పెంకుటిల్లు అది. దాని ప్రహరీ గోడమీదకి జామచెట్టు కొమ్మలు వంగి వున్నాయి. వీధిన పోయే పిల్లలు కాళ్ళెత్తి ఆ చెట్టుని విరగగాసిన కాయల్ని అందుకోవటానికి విశ్వప్రయత్నం చేస్తున్నారు. ఆ దృశ్యం చూడగానే కృష్ణ పెదవుల మీద చిరునవ్వు కదిలింది. ఒకప్పుడు తను కూడా అచ్చు ఇలాగే చేసేవాడు. ఆ కాయలు కోయాలనే తపన, అవి అందుకోలేకపోతే బాధ, ఆ చిన్నతనపు చిలిపి చేష్టలే వేరు. బండి ఆ మెరక వీధిని దాటి పడమటి బజారుకు వచ్చింది. అక్కడ ఆ ఊరికంతటికీ కళ తెస్తున్నట్టుగా ఈ మధ్యనే కొత్తగా కట్టినట్లుగా వున్న భవంతి వుంది. అది పెద్దగా, అధునాతనంగా వుంది. అది కృష్ణలాగానే హుందాగా, చదువు సంస్కారంగల వ్యక్తి పల్లెటూరివారి మధ్య నిలబడినట్టుగా ప్రత్యేకంగా వుంది. బండి ఆ భవంతి ముందు వచ్చి ఆగింది. కృష్ణ బండిలోంచి దూకినట్టుగా దిగాడు. క్షణంసేపు ఆ భవంతిని నఖశిఖ పర్యంతం చురుగ్గా, పరిశీలనగా చూశాడు. అతని కళ్ళల్లో చెప్పలేని తృప్తి, అనిర్వచనీయమైన ఆనందం వచ్చి నిండినాయి. అద్భుతంగా వుంది మాష్టారూ అన్నాడు. ఆ కాయలు కోయాలనే తపన, అవి అందుకోలేకపోతే బాధ, ఆ చిన్నతనపు చిలిపి చేష్టలే వేరు. బండి ఆ మెరక వీధిని దాటి పడమటి బజారుకు వచ్చింది. అక్కడ ఆ ఊరికంతటికీ కళ తెస్తున్నట్టుగా ఈ మధ్యనే కొత్తగా కట్టినట్లుగా వున్న భవంతి వుంది. అది పెద్దగా, అధునాతనంగా వుంది. అది కృష్ణలాగానే హుందాగా, చదువు సంస్కారంగల వ్యక్తి పల్లెటూరివారి మధ్య నిలబడినట్టుగా ప్రత్యేకంగా వుంది.
బండి ఆ భవంతి ముందు వచ్చి ఆగింది. కృష్ణ బండిలోంచి దూకినట్టుగా దిగాడు. క్షణంసేపు ఆ భవంతిని నఖశిఖ పర్యంతం చురుగ్గా, పరిశీలనగా చూశాడు. అతని కళ్ళల్లో చెప్పలేని తృప్తి, అనిర్వచనీయమైన ఆనందం వచ్చి నిండినాయి. అద్భుతంగా వుంది మాష్టారూ అన్నాడు. ఇద్దరూ ఆ భవంతికి కుడివైపుగా కట్టివున్న క్వార్టర్స్ వైపు వెళ్ళారు. ఆ క్వార్టర్స్ నిరాడంబరంగా సౌకర్యంగా వున్నాయి. వాటి ముందు క్రమ పద్ధతిలో పెంచిన చామంతులు రకరకాల రంగులలో విరగబూసి కృష్ణకి స్వాగతం చెబుతున్నట్టుగా కళకళలాడుతున్నాయి. ఆ ఇంటి ముందు అందమైన ముగ్గులు తీర్చిదిద్ది వున్నాయి. కృష్ణా! నువ్వు విదేశాలలో ఎంతో కష్టపడి జాగ్రత్తచేసి పంపిన డబ్బు సద్వినియోగం అయిందనే తృప్తి నీకు కలిగిస్తే అదే మాకు చెప్పలేని ఆనందం అన్నారు మాష్టారు. విరగబూసిన ఆ పూలని, పరిశుభ్రంగా వున్న ఆ పరిసరాలని తదేకంగా, పరవశంగా గమనిస్తున్న కృష్ణ మాష్టారివైపు తిరిగాడు. అతడి కళ్ళల్లో తడి లీలగా మెరుస్తోంది. మాష్టారూ! మీకు నా కృతజ్ఞత ఎలా తెలియజేయాలో తెలియటంలేదు. నేను కన్న కలని నేను ఊహించిన దానికంటే అద్భుతంగా నా కళ్ళెదుట నిలబెట్టారు. అతను చటుక్కున ఆయన పాదాలవైపు వంగాడు. ఆయన మధ్యలోనే అతన్ని లేవదీశాడు. మాష్టారూ! మీ రుణం తీర్చుకోలేనిది అన్నాడతను. అలా అనకు. ఈ ఊరిలోనే ప్రాక్టీసు పెడుతున్నావు. ఎంతో మంచి అవకాశాలు వచ్చినా అన్నీ వదులుకుని ఇక్కడికే వచ్చావు. ఈ ఊరే నీకు రుణపడిందయ్యా. ఇంతలో తల నెరిసి నీర్కావి పంచె కట్టుకుని పొట్టిచేతుల చొక్కా వేసుకొన్న ఒకతను గబగబా అక్కడికి వచ్చాడు. ఆయన్ని చూడగానే కృష్ణ ఎదురు వెళ్ళాడు. నాన్నా! కృష్ణ ఆయన కొడుకుని గాఢంగా కౌగిలించుకున్నాడు. నాకు తెలియదురా. టెలిగ్రాం వచ్చిందని స్టేషన్ కి బండి తీసుకువెళ్తున్నానని త్వరగా ఇంటికి రమ్మనమని పంచాక్షరం మాష్టారు పంపించిన కబురు పొలంలో వుండగా అందింది. ఆ పట్టున చేతిలో పని వదిలి పరుగెత్తుకు వచ్చాను. బాగున్నావా నాన్నా? ఏం బాగురా? వయసు అయిపోయిన తర్వాత పిల్లలు దగ్గర లేకపోతే మనకేం నెమ్మది వుంటుంది నిష్ఠూరంగా అన్నాడు. నీ కొడుకు ఇక నీ దగ్గరికి వచ్చేశాడుగా రంగయ్యా! ఇక నీ కళ్ళెదుటే వుంటాడు అన్నారు మాష్టారు.
ఆ ఆశతోనేగా మాష్టారూ ఇన్నేళ్ళు రోజులు లెక్కపెట్టుకుంటూ గడిపింది. రంగయ్య కొడుకు చెయ్యి పట్టుకుని పద పద, ఎప్పుడు బయల్దేరావో ఏమిటో? స్నానం చేద్దువుగాని అన్నాడు. కృష్ణా! నువ్వు స్నానం చేసి విశ్రాంతి తీసుకో. నేనిప్పుడే ఇంటికి వెళ్ళి వస్తాను అన్నారు మాష్టారు. అలాగే అన్నట్టు కృష్ణ తలూపాడు. అతను ఆ క్వార్టర్స్ లోపలికి వచ్చాడు. అరగంట తర్వాత అతను స్నానం చేసి బట్టలు మార్చుకుని వచ్చాడు. రంగయ్య వేడి వేడి కాఫీ తెచ్చి కొడుకు చేతికి అందించాడు. కుర్చీలో కూర్చుని ఉన్న కృష్ణ కాఫీ తాగుతూ రెండు గుక్కలు తాగగానే తలెత్తాడు. నాన్నా! ఈ కాఫీ ఎవరు చేశారు? నేనే. నువ్వా? అతను ఆశ్చర్యంగా చూశాడు. అవును. ఏం బాగాలేదా? చాలా బాగుంది. కాఫీ పేరు చెబితే మండిపడే నువ్వు ఇంత రుచిగా కాఫీ చేయటం ఎప్పుడు నేర్చుకున్నావు నాన్నా? ఈ మధ్యలేరా రంగయ్య అక్కడ సామాను సర్దుతూ అన్నాడు. నాన్నా! ఏమిట్రా? శాంతమ్మగారు ఈ ఊళ్ళోనే ఉన్నారా? ఉంది. లేక ఎక్కడికి వెళ్తుంది? ఆవిడకి ఈ ఊరు తప్ప ఉండటానికి చోటు ఎక్కడుంది? అతను నిట్టూర్చాడు. రంగయ్య ఏదో పనిమీద అక్కడి నుంచి బయటకు వెళ్ళాడు. కాఫీ త్రాగడం పూర్తి అయి కృష్ణ ఆ గది అంతా ఒక్కసారి కలియచూశాడు. అతని ముఖం ఆనందంగా అయింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ గదికి చేసిన అలంకరణ, అందులో అమర్చిన సామగ్రి అతని అభిరుచి బాగా తెలిసి చేసిన ఏర్పాటులా ఉంది. అతను కుర్చీలో నుంచి లేచి కిటికీ దగ్గరకు వచ్చాడు. కిటికీకి ఉన్న పరదాన్ని చేత్తో పక్కకి లాగాడు. దూరంగా దేవాలయం కనిపిస్తోంది. దానికి పక్క చెరువు, మరో పక్క స్కూలు ఉన్నాయి. స్కూలు గంట గనగనా వినిపించింది. పిల్లలు బిలబిలలాడుతూ పరుగులెత్తుతూ బయటికి వచ్చారు. కృష్ణ దృష్టి తదేకంగా ఆ స్కూలు మీదనే నిలిచింది. అతని పెదవుల మీద చిరునవ్వు మెదిలింది. అతని మనసు గతం తెరలని తొలగించుకుంటూ కొన్ని సంవత్సరాలు వెనక్కి అతని బాల్యపు ప్రాంగణంలోకి పరుగెత్తసాగింది. ఇదనమాట పార్ట్ వన్. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. పక్కనున్న గంట సింబల్ మాత్రం కొట్టడం మర్చిపోమాకండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching my video.